కేటీఆర్ గారు హైదరాబాద్ నగరం యొక్క ఇమేజ్ పెంచిన విధానాన్ని మీరు ఓర్చుకుంటలేరా? ఓర్వలేకపోతుండ్రా? మీరు దావోస్ పోయినప్పుడు ఏం చెప్పిండ్రు? దావోస్ పోయినప్పుడు హైదరాబాదు ఇమేజ్ పెంచుతా, లేకుంటే హైవే మీద రేస్ కారు పోతుంటే నేను స్పీడ్ బ్రేకర్ను కానన్నారు కదా. మరి ఇప్పుడు స్పీడ్ బ్రేకర్ కాదు, కారే లేకుండా చేసిండ్రు మీరు. కార్లే లేకుండా చేస్తున్నారు. హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతీస్తున్నారు. హైడ్రా ద్వారా ఇల్లు కూలబెట్టి, ఇల్లు కూల్చేసి, నిర్దాక్షిణ్యంగా పేదవారి ఇల్లు కూల్చేసి, పెట్టుబడులు రాకుండా వచ్చే పెట్టుబడులు వెనక్కి పోయే విధంగా చేసింది మీరు కాదా? లగచర్ల లాంటి ఇన్సిడెంట్లల్లో పేద రైతులను అరెస్ట్ చేసి బేడీలు వేసింది మీరు కాదా? కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా రైతులకు నీళ్లు అందించే కార్యక్రమం చక్కగా జరుగుతుంటే వేరే అపవాదు పెట్టి ఏదో విధంగా దాన్ని కుట్ర చేయాలని చెప్పి చేసింది మీరు కాదా? రైతు బంధు, రైతు రుణమాఫీని లేకుండా చేసి ఇబ్బంది పెట్టింది మీరు కాదా? ఎందుకు ఇప్పుడు మళ్ళీ కేటీఆర్ గారు కూడా అక్రమ అరెస్ట్ చేయాలని చూస్తున్నది మీరు కాదా? అక్కడ ఎక్కడ యాంటీ కరప్షన్ బ్యూరోకి ఇవ్వడం ఏంది? అక్కడ కరప్షనే లేదు. అక్కడ బ్యాంకు ద్వారా జరిగింది లావాదేవీలు, అక్కడ పెట్టుబడుల కోసం జరిగింది. ఎలక్షన్ ముందు మళ్ళీ వచ్చే ప్రభుత్వం చూసుకుంటుందనే ఉద్దేశం కొద్దీ పెట్టుబడులు వస్తాయి, అనేక మంచి కార్యక్రమాలు జరుగుతాయి, ఇదొక మంచి సంస్థ ద్వారా జరుగుతుంది, దానికి ప్రభుత్వం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి చేస్తే దాన్ని కూడా మీరు కుట్రపూరితంగా అక్రమ అరెస్ట్ చేస్తాం, అక్రమంగా కేసులు పెడతాం అంటే ఎవరు భయపడతారండి మీ కేసులకు? 14 సంవత్సరాలు అప్పుడున్న ప్రభుత్వానికి భయపడంగా ఉద్యమం చేసి అనేక కష్ట నష్టాల కోర్చి తెచ్చుకున్న రాష్ట్రం అంటే ఇది. చరిత్రను రూపుమాపుతామని చూస్తున్నారు, ఇమేజ్ దెబ్బతీస్తామని చూస్తున్నారు. చరిత్ర రూపుమాపే విధంగా చూస్తున్నది తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి బతుకమ్మని లేకుండా చేసింది మీరు కాదా? ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ నగర ఇమేజ్ దెబ్బతీస్తున్నది మీరు కాదా? ఇదేనా మీరు చేసేది? మీకు ఏం కావాలి? ఆదాని దిక్కు చూస్తున్నారని, ఆదాని సూపు మరి మీ వైపు ఉన్నది, మీరు ఆదాని దోస్తులని చెప్పేసి అక్కడ పెట్టిన దాన్ని ప్రజలకు తీసుకెళ్లకుండా మభ్యపెట్టేసి దాన్ని దారి మళ్లించడం కోసం, మీ మీద వచ్చిన అపవాదును దారి మళ్లించడం కోసం చేస్తున్న కుట్ర కాదా ఇది? ఎక్కడ పోయినా కానీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోరుకునే కేటీఆర్ గారు, కేసీఆర్ గారు అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు.